Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో నాతవరం ప్రాథమిక వైద్యాధికారిని ప్రసన్న ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. కోల్కతాలో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచార సంఘటనకు నిరసనగా తమ సిబ్బందితో కలిసి ప్రాథమిక వైద్య కేంద్రం దగ్గర నుంచి మెయిన్ రోడ్డు మీదుగా ర్యాలీ నిర్వహించి మానవహారంగా ఏర్పడి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రసన్న మాట్లాడుతూ శనివారం ఉదయం 6 గంటల నుంచి మరుసటి రోజు ఆదివారం ఉదయం 6 గంటల వరకు వైద్య సేవలు నిలిపివేశామని తెలిపారు. అత్యవసరమైతే తప్ప వైద్య సేవలు నిలిపివేశామన్నారు. అటువంటి దుర్ఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు చేపట్టాలని, అలాగే ఆ నిందితుడును కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న మరియు గునుపూడి ప్రాథమిక వైద్యాధికారిని ప్రియాంక, మండలంలో ఉన్న వైద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఉదయం 6 గంటల నుంచి రేపు తెల్లవారు 6 గంటల వరకు అన్ని ఓపీ సేవలు నిలిపేసిస్తున్నామండి. ఓన్లీ అత్యవసర సేవలు మాత్రమే చేస్తున్నాం. ఇది ఎందుకంటే ప్రధాన కారణం ఏంటంటే మన కోల్కతాలో ఏదైతే పీజీ గ్రాడ్యుయేట్ వైద్యురాలిపై జరిగిన అత్యాచారము, అట్ the same time ఏంటంటే హత్యకు గురయ్యారు ఆవిడ. ఆవిడకి నిరసనగా మేము మాకు న్యాయం చేయాలని, అట్ the same time ఏంటంటే ఇలాంటి దాడులు ఇంకా ఎప్పటికూ కూడా అదే వైద్య సిబ్బంది వైద్యులపై కూడా జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.